హలో అండి, welcome to our YouTube channel. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అంటే మూడు పండుగలు కలిసి చెప్తున్నాను. ఈరోజు వచ్చేసి భోగి పండుగ కదా. సో మేమైతే నైట్ వచ్చేసి ముగ్గులు అయితే వేసుకుంటున్నాము. నైట్ వచ్చేసి టెన్ థర్టీ పైన అయిపోయింది, అయినా మా ముగ్గులు అయితే అయిపోలేదు. ముగ్గులు అయితే వేసుకుంటూ ఉన్నాము. తర్వాత ఇంకా ఫోర్కి ఫోర్ థర్టీకో లేచి భోగి మంట అయితే వేస్తున్నారు. ఇంకా నేను చరణ్ అయితే లేలేదు, వీళ్ళు వచ్చేసారు. మా నాన్న, మా అన్న, ఇంకా మా ఎదురింటి వాళ్ళు అయితే వేసుకుంటున్నాం. ముగ్గురం కలిసి అయితే వేసుకుంటున్నాం అనమాట, మూడింళ్ళం కలిసి. ఈసారి పెద్దగా మొక్కలు లేవు, అందుకనేసి కట్టెలు కొట్టుకొని వచ్చి పెట్టారనమాట. ఈ విధంగా కట్టెలు పెట్టేసి భోగిమంట అయితే వేస్తున్నారు. లాస్ట్ ఇయర్ అయితే అంత చలి అయితే లేదు, ఈ ఇయర్ వచ్చేసి కొంచెం చలి ఎక్కువగానే ఉంది. భోగిమంట మా ఐదులో కూడా ఒక నాలుగు ఐదు మంది అయితే భోగిమంటలు కూడా వేశారు. అందరూ మంచిగా సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ వేశారనమాట. మేము ఈసారి సాంగ్స్ ఏం అనుకోలేదు, మామూలుగానే భోగిమంట వేసుకున్నాం. నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేద్దాం లేనైతే అనుకున్నాం అనమాట. ఇంకా అందరూ పెట్టిన తర్వాత మనం పెడితే బాగుండదు అనేసి. సంక్రాంతి పండగ వస్తుందంటేనే ఒక నెల నుంచి అయితే ప్రిపరేషన్ చేసుకుంటూ ఉంటాము. ఆ పనులు చేసుకోవడము, పిండి వంటలు చేసుకోవడము, అన్నీ చేసుకుంటూ ఉంటాం. బట్టలు తెచ్చుకోవడము, తర్వాత కుట్టించుకోవడం, ఇదంతా కూడా. సంక్రాంతి పండగ వస్తుందంటేనే అదొక ఎనర్జీ అనమాట. ఎంత పని ఉన్నా కానీ అరే మనకు పండగ వస్తుంది చేసుకోవాలన్నట్టయితే ఉంటుంది. మా చిన్నన్న మాత్రం పాపం ఎన్నో సంవత్సరాలు అయిపోయిందో సంక్రాంతి పండుగ సెలబ్రేట్ చేసుకొని మాతో పాటు. ఈసారి ఇంకా పిల్లల పుట్టింటికి వచ్చాడు కాబట్టి మామూలుగా పండగకైతే వచ్చి ఉండేవాడు, అప్పుడు రాకుండా ఉండింటే వచ్చాడు కాబట్టి ఇంకా రాలేదు. అన్నీ ఇంకా ఫోన్ కాల్స్లోనే ఇంకా అన్నీ చూపించడము, తర్వాత మాట్లాడటం, ఇదంతా జరుగుతూ ఉంటుంది. భోగిమంట అంటే ఇంట్లో పనికిరాని సామాన్లు అవన్నీ వేస్తారు కదా, మేమైతే ఏం వేయలేదు. ఏం పనికిరాని సామాన్లు అలాంటివి ఏం లేవు, ఓన్లీ పేపర్స్ మాత్రమే ఉన్నాయి. మేమైతే ఇలా అయితే భోగి సెలబ్రేట్ చేసుకున్నాము. కొన్ని ప్లేస్లలో మంచిగా స్నానం చేసి వచ్చి మరీ భోగిని అయితే వెలిగిస్తారు. ఇక్కడ ఏంటంటే నార్మల్గానే భోగి వెలిగించేసి అందరూ స్నానాలు దాంట్లో పెట్టి నీళ్ళతోనే స్నానం చేస్తారు. ఇంకా మేము కూడా అంతే. ఇంకా లాస్ట్లో ఒక దబరాతో నీళ్ళు పెట్టామంటే నీళ్ళు కాగితే మళ్ళీ అయితే పోసుకుంటాం వాటిని. ఇంకా మేము లేచి వచ్చేలోపు ఫైవ్ థర్టీ అయిపోయింది అనమాట. నేను చరణ్ వచ్చేలోపు ఫైవ్ థర్టీ అయిపోయింది. అత్త చూడండి పడుకొనే ఉంది. చరణ్ వచ్చేసి మా నాన్న వాళ్ళు పడుకొని నిద్రపోతానే ఉన్నాడు, నిద్ర సరిపోలేదు పాపం. భోగిమంట అయితే చాలా బాగా వెలిగింది, చాలా సేపు వెలిగింది, కట్టెలైనా కానీ. ఇంకా అందరం కొద్దిసేపు అలా కూర్చొని మంచిగా భోగిని ఎంజాయ్ చేస్తాము. తర్వాత ఈ ముగ్గు వచ్చేసి మా వదిన నైట్ వేస్తా ఉన్నింది. ఇదే అప్పుడు నేను ఫస్ట్ స్టార్టింగ్లో చూపించాను కదా, అదే అనమాట. ఆ ముగ్గు చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా. మా వదిన వచ్చేసి మధ్య ముగ్గులు బాగా వేస్తూ ఉంది. ఇంకా భోగిలో నీళ్ళు కాంచుకున్నాం, అవే పోసేసుకొని ఇంకా ఆ దీపం కూడా పెట్టేసుకున్నాము. పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. తర్వాత మూవీ ప్లాన్ ఉంది మాకు. మన చిరంజీవి గారితో వచ్చింది కదా, మన శివశంకర వరప్రసాద్ గారు, ఆ మూవీకి అయితే టికెట్ బుక్ చేసుకున్నాము. వచ్చేసి లెవెన్ ఫిఫ్టీన్కి అయితే మూవీ ఉంది. ఇంకా అందుకనేసి పొద్దున్నే దీపం అయిపోతే కొంచెం పని తగ్గుతుందనేసి ఉదయాన్నే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలు ఇంకా నేను, మా వదిన, మా అన్న, మా నాన్న అయితే వెళ్తున్నాం. మా అమ్మ రావట్లేదు, ఇంటి దగ్గర ఉంటాను అనేసి అంటుంది. ఇంకా మా అమ్మ వచ్చేసి వడలు చేస్తుంది మాకు, ఉదయాన్నే తినేసి వెళ్తాము, మళ్ళీ ఇంకెప్పుడో మధ్యాహ్నం వస్తాం కదా అనేసి.
చరణ్ అయితే నువ్వు వద్దులేరా మూవీ కంటే చాలు ఏడుస్తున్నాడు అనమాట, నేను వస్తాను నేను వస్తా అనేసి. వస్తాడు ఊరికి నిద్రపోతాడు, ఏం చూసేదిలా పెట్టేదిలా. మా అన్న వచ్చేసి నీళ్ళు అయితే ఎత్తుకొని పోతున్నాడు, ఫిల్టర్ నీళ్ళు. మా అమ్మ వచ్చేసి వడలు చేస్తూ ఉంది ఇక్కడ. మేమందరం రెడీ అయిపోయాము. పాపం మా అమ్మ మాత్రం రెడీ కాలేదు ఇంకా, మాకోసం అని చెప్పి తొందరగా వెళ్తామని చేస్తుంది. చికెన్ కర్రీ ఇంకా వడలు వైట్ రైస్ అయితే చేసుకున్నాము మార్నింగ్. ఇంకా టిఫిన్ అంటే ఇదే. వడలు వచ్చేసి చాలా బాగున్నాయి అనమాట. తక్కువ క్వాంటిటీలో చేసుకున్నాము, మళ్ళీ మూడో పండుగ రోజు అయితే చేసుకుంటాం కదా అనేసి. చికెన్ కర్రీ కూడా చాలా బాగా చేసింది మా వదిన. ఇంకా తినేసి మేమైతే మూవీకి అయితే బయలుదేరుతున్నాము. లెవెన్ ఫిఫ్టీన్కి అయితే ఉందనేసి మేము కొంచెం త్వరగానే నైన్ థర్టీకి అంతా బయలుదేరాము. అక్కడ బస్ నిలబెడుతుందో లేదో ట్యాంక్ అనేసి బస్ అయితే వచ్చింది. మూవీ అయితే చాలా బాగుంది. మూవీ గురించి అయితే నేను ఏం మాట్లాడలేదు, అది నెక్స్ట్ బ్లాగ్లో అయితే చూపిస్తాను. ఏ హాల్కి వెళ్ళాము, ఎలా ఉంది మూవీ, ఎంతమంది ఉన్నారు ఏంటి అనేసి. ఇంకా మూవీ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ పిల్లలకైతే భోగి పండ్లు అయితే పోసాము. ఇంకా అద్వితా చరణ్ చూడండి, వాటిలో ఉన్న రేగి పండ్లు ఇంకా చాక్లెట్స్ తీసుకొని తింటూనే ఉన్నారు, వద్దురా అని చెప్పేసి అంటున్నా కూడా. ఈసారి బయట వాళ్ళని ఎవరు పిలవకుండా ఇంట్లో వాళ్ళమే పోసాము. ఎందుకంటే బయట వాళ్ళని పిలిచి కొంచెం హడావిడి చేసేలోపు టైం అయిపోతుంది, నాకు మళ్ళీ కోలాటం ఉంది, ప్లస్ ఇంట్లో ముగ్గులు అవన్నీ ఉన్నాయనేసి సిక్స్ థర్టీ నుంచి అయితే ఫైవ్ థర్టీ నుంచి అయితే బాగుందనేసి ఇంకా ఫైవ్ మెంబర్స్ ఉన్నాము, మనమే వేద్దాం అన్నట్టయితే వేసాము. చరణ్ చూడండి చాక్లెట్లు పడతా అని తీసుకుంటా ఉన్నాడు. ఇంకా అద్విత కూడా సేమ్ చరణ్ మాదిరి బిహేవ్ చేస్తూ ఉంది. చరణ్ లాగే అంటే చరణ్ చిన్నప్పుడు ఎలా చేసేవాడు అలానే అత్తి చేస్తూ ఉందన్నమాట. ఆ చాక్లెట్స్ తీసుకోవడము తినడము, వీడైతే చాక్లెట్లన్నీ తీసుకొని జేబులో అయితే పెట్టుకుంటా ఉన్నాడు చరణ్ వచ్చేసి. లాస్ట్ ఇయర్ వచ్చేసి అద్వితాకి భోగి పండ్లు పోసినప్పుడు సరిగ్గా కూర్చోలేకపోయింది, అందుకని మా వదిన వాళ్ళలోనే కూర్చొనింది. ఈసారి చూడండి ఎంత బాగా అన్న పక్కన కూర్చొని చాక్లెట్ తింటూ ఎంజాయ్ చేస్తుందో. భోగి పండ్లు పోస్తుంటే పోస్తుంటే మంచిగా ఏం అనకుండా పోయించుకుంటా ఉందన్నమాట. ఇంకా మూడు సార్లు వేయాలి కాబట్టి ఇంకా మూడు ఇంకా చరణ్కి మూడు సార్లు అద్వితాకి మూడు సార్లు అయితే వేసింది మా అమ్మ. తర్వాత వచ్చేసి మా నాన్న అయితే వచ్చాడు. మా నాన్న వేస్తూ ఉంటే చరణ్ కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటానే ఉన్నాడు, చాలేరా అంటా ఉన్నా కూడా. తర్వాత అద్వితాకి చెప్తున్నాడు నువ్వు కూడా తీసుకో నువ్వు కూడా తీసుకొని. అద్విత అసలు పలకలేదనమాట, బిజీగా ఉంది. తర్వాత వచ్చేసి చాక్లెట్ అయితే కింద పడితే అబ్బా ఇదో చాక్లెట్ ఇదో చాక్లెట్ అంటూ ఉంటుంది. నాకు వద్దులేమ్మా నువ్వే తీసుకో అంటే మళ్ళీ పెట్టేసుకునింది. వాడు చూడండి మా నాన్న పైన కూడా ఆశీర్వాదం ఎలా తీసుకుంటాడు, కింద దండం పెట్టుకుంటూనే ఉన్నాడు. తర్వాత వచ్చేసి మా అన్న అయితే వచ్చాడు. కొన్నన్నా ఉండిన చాక్లెట్లు అంటే అసలు అన్నీ తీసుకొని జేబులోనే పెట్టుకుంటున్నాడు. మేము తక్కువ మందే ఉన్నాం కదా అనేసి మేము ఎక్కువ అయితే ఏం మిక్స్ చేయలేదు. ఫ్లవర్స్ ఇంకా చాక్లెట్లు రేగిపళ్ళు అవి కూడా రేగిపళ్ళు కూడా మేము వస్తూ బస్ స్టాండ్లో తీసుకొని వచ్చాము. మామూలుగా ఇక్కడ చెట్లకైతే ఉంటాయి, ఈసారి ఏమో చెట్లకు కాయలేదు, అందుకని చెప్పేసి బస్ స్టాండ్లో తీసుకొని వచ్చాము. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ నేనే అనమాట. నేనైతే ఇద్దరికి వేసేసాను. అక్కడ తక్కువ ఉన్నాయని చెప్పేసి ఉండుతాయి వేస్తా అంటే వద్దులేరా ఉండేటిగా వేస్తాలే అనేసి అంటే సైలెంట్గా ఉన్నాడు.
మేమైతే భోగి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈవినింగ్ పిల్లలకి భోగి పండ్లు పోసి ఉదయం అయితే మూవీకి వెళ్ళి వచ్చాము. ఫస్ట్ డే సంక్రాంతిలో సెలబ్రేషన్స్ అయితే ఈ విధంగా చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి సంక్రాంతి రోజు మాకు గంగమ్మ గుడి దగ్గర కోలాటం కూడా ఉంది. ఫస్ట్ పర్ఫార్మెన్స్ అనమాట పబ్లిక్లో. ఎలా జరుగుతుంది ఏంటి అనేది కొంచెం టెన్షన్గా ఉంది. కానీ ఈరోజు నైట్ అయితే చాలా బాగా ప్రాక్టీస్ చేశాము. నైన్కి అంతా వచ్చేస్తారులేండి అని చెప్పేసి గురువు గారు ముందు రమ్మన్నారు ఫస్ట్. తర్వాత టెన్ అయినా కూడా వదిలిపెట్టలేదనమాట. లేదు మీరు బాగా ప్రాక్టీస్ చేయాలనేసి. ఈరోజు చూడటానికి కూడా చాలామంది వచ్చారు. మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఈరోజు ఇంతమంది వస్తారనేసి. Thank you so much for watching this video.